ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను అత్యంత ప్రాధాన్యతతో సకాలంలో అర్థవంతంగా పరిష్కారం చూపాలని, రీఓపెన్కు తావు లేకుండా అర్జీదారును సంతృప్తి మేరకు పరిష్కారం చూపాలని Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వచ్చిన లబ్ధిదారులకు త్రాగునీటి సౌకర్యం కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, అధికారులందరూ ఈ పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను త్వరితగతిన అర్థవంతంగా పరిష్కరించాలని ఆదేశించారు. జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్యూఓ నరసింహులు తదితర అధికారులు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి స్పందన ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. కాగా రెవెన్యూ శాఖకు 109, పంచాయతీరాజుకు 6, సర్వే ల్యాండ్ అండ్ రికార్డ్స్ 8, police శాఖకు 4, బీసీ వెల్ఫేర్కు 1, ఎంఏయుడికి 9, ఏపీఎస్సీ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్కు 2, మెడికల్ ఎడ్యుకేషన్కు 8, మెప్మాకు 2, సెర్పుకు 3, లేబర్ డిపార్ట్మెంట్కు 1, ఏపీఐఐసికి 1, స్కూల్ ఎడ్యుకేషన్కు 1, డిఆర్డీఏకు 1, డిజబిలిటీకి 1, సివిల్ సప్లైస్కు 2, హౌసింగ్కు 2, కోఆపరేటివ్ అండ్ కోఆపరేషన్ సొసైటీకి 1, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖకు 2, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖకు 1, జీఎస్డబ్ల్యూఎస్కు 3 వెరసి 168 వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ ఆదేశించారు.